Hi viewers, welcome back to Lakshmi Ramam. Dasara నవరాత్రుల్లో రెండో రోజు మేము రవ్వ కేసరి చేస్తామండి. గోధుమ రవ్వతోటి చేస్తాము, అది కూడా బెల్లం వాడతాము. టేస్ట్ అచ్చం మనం అన్నవరం సత్యనారాయణ స్వామి రవ్వ కేసరిలా ఉంటుందండి. దానికి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాము. నెయ్యిలో కట్ చేసిన బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసి ఫ్రై చేసి తీసి పక్కకు పెట్టేసుకుంటాను. మేము ఈ రవ్వ కేసరికి ఎర్ర గోధుమ రవ్వ వాడతానండి, చాలా బాగుంటుంది. కేసరి రవ్వ అని కూడా దొరుకుతుంది, అదే యూస్ చేస్తాను నేను. ఏదైనా వన్ వన్ ఫోర్త్ కప్ తీసుకుంటానండి. ఏ ఐటెం చేసినా కూడా నైవేద్యాలకి చేసేటప్పుడు వన్ వన్ ఫోర్త్ కప్ తీసుకుంటాను. ఎక్కువ అక్కర్లేదండి. ఆ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన నెయ్యిలోనే రవ్వని లైట్గా దోరగా వేయించుకుని తీసి పెట్టేసుకోవాలి. అదే గిన్నెలో మళ్ళీ వన్ ఫోర్ ఫోర్త్ కప్ కాబట్టి నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి.
అంటే వన్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ అనమాట. మరుగుతున్న వాటర్లో ఒక త్రీ ఎలాచి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ రవ్వ వేసి ఉడకనివ్వాలండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి వదిలేసారంటే రవ్వ చక్కగా ఉడుకుతుంది. ఆ తర్వాత షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. నేను బెల్లం యూస్ చేస్తానండి. బెల్లము, తాటి బెల్లం కూడా ట్రై చేయొచ్చండి, బాగుంటుంది. మనము వన్ వన్ ఫోర్త్ గ్లాస్ రవ్వకి వన్ గ్లాస్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. బెల్లం తురిమి ఇలా గ్లాస్ నిండా తీసుకోండి, ఈజీగా కరిగిపోతుంది.
నైవేద్యాలకి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి శ్రేష్టం అంటారు కదండి. నేను అందుకనే ఆవు నెయ్యి యూస్ చేస్తాను. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోవాలండి. నెయ్యిలో ఉడికిన కేసరికే రుచి. ఆవు నెయ్యి అయితే ఇంకా చాలా చక్కగా ఉంటుంది. నెయ్యి విడిచినట్టుగా ఉడికితేనే కేసరి రుచిగా ఉంటుందండి. కాబట్టి సరిపోలేదనుకుంటే ఇంకో స్పూన్ నెయ్యి వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నెయ్యి పైకి తేలినట్టు ఎంత చక్కగా వచ్చిందో. ఇలా రాగానే ఆపేసుకోవడమేనండి. ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ వేసి కలిపేసుకోండి. కేసరి రెడీ అండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. మీరు దసరా నవరాత్రిలో రెండో రోజు ఏ నైవేద్యం చేసుకుంటారో కూడా
కామెంట్ చేయండి.
Thank you for watching. Bye.